చూశాక స్వేచ్ఛది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మంత్రులు ఎవరు పనిచేశారు jagan హయాంలో?
హ్మ్. అవును.
ఎమ్మెల్యే ఎవరు పనిచేశారు?
హ్మ్.
అంతా ఓ రకంగా చెప్పాలంటే అడ్మినిస్ట్రేషన్ సెంట్రలైజ్డ్ అయిపోయింది.
అవును. హ్మ్.
వీళ్ళు నామమాత్ర ప్రేక్షకులు అయిపోయారు.
హ్మ్.
వీళ్ళు అటాచ్ కాల ఆ వ్యవస్థతో.
హ్మ్.
వీళ్ళు అది నాదే అని ఫీల్ అయ్యి ఉంటే, ఇల్లు నేను కట్టిస్తున్నానయ్యా, రోడ్డు అడిగాడు అన్న, నీకు ఇల్లు ఇవ్వమంటావా ముందు ఇది వేయమంటావా అని జనాన్ని అడిగారు అనుకో, జనం ఏం చెప్తారో తెలిసేదిగా.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు జనానికి కూడా అడిగాడబ్బా ముందు అది కానీ తర్వాత ఇది చేస్తాడులే మనకి అని అనే ఫీలింగ్ వచ్చేది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఆ అటాచ్మెంట్ ఫీల్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
సమస్య అక్కడ జనంతో అటాచ్ అవ్వాలి.
ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరితో ఒకసారి కూర్చొని మనసు విప్పి మాట్లాడాలా? చాలా మార్పులు లేదంటే చాలా ఆయన చేంజెస్ చేసుకోవాల్సిన అవసరం ఉందా నెక్స్ట్ కైనా?
ఖచ్చితంగా ముందు jagan వీళ్లతో మాట్లాడి నోట్ చేసుకుని, ఇప్పుడు మొన్న కూడా ఉపన్యాసం ఇచ్చాడు ఆయన,
ఒక రకంగా స్వేచ్ఛ కూడా ఇవ్వాలేమో. మీరు మాట్లాడండి ఓపెన్ గా చెప్పండి నాకు. ఆ స్టేట్మెంట్స్ ఎందుకు?
చెప్పి అవన్నీ నోట్ చేసుకుని దానికి అనుగుణంగా తన విధానాల్ని మార్చుకుంటాను ఫ్యూచర్లో అనేది జనాలకి చెప్పాలి.
అవును. హ్మ్.
చెప్పి ఎక్స్ప్లెయిన్ చెప్పు. చంద్రబాబు గారు ఏమనేవాళ్ళు, నేను మారుతున్నాను, నేను మారాను అని చెప్తుండేవాళ్ళు.
హ్మ్. అవును.
అది ఇప్పుడు చెప్పాలా jagan, చూడాలి.
హ్మ్. హ్మ్. ఆ మార్పు కూడా జనం చూస్తారు.